శుభోదయం. నారుమంచి నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున తరలిపోయిన పాత తరం సుమధుర గాయని శ్రీమతి బాల సరస్వతి దేవి, శ్రీమతి రావు బాల సరస్వతి దేవి గారు అక్టోబర్ పదిహేనవ తేదీన, అంటే అక్టోబర్ పదిహేనవ తేదీన అంటే నిన్న బుధవారం ఉదయం అమరలోకాలకు తరలి వెళ్ళిపోయారు శాశ్వతంగా. మరి వారికి నారుమంచి నోట ఓ మంచి మాట తరఫున, మీ అందరి తరఫున, నా తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆవిడ గురించి కొన్ని మాటలు చెప్పుకుందామండి. రావు బాలసరస్వతి దేవి గారు పాతతరం తెలుగు సినిమా నటి, నేపథ్య గాయని, లలిత సంగీత సామ్రాజ్ఞ బాలసరస్వతీదేవి ప్రసిద్ధి పొందారు. ఆకాశవాణి సంగీత కార్యక్రమాల్లో ఆమె కంఠం తెలుగువారికి సుపరిచితం. సినిమాలలో నేపథ్య గాయనిగా ఆమె తెలుగువారికి ఎంతో ప్రీతిపాత్రురాలు. మధురమైన కంఠస్వరం బాల సరస్వతీదేవి గారిది. ఆరో ఏట ప్రారంభమైన ఆమె గాత్ర మాధుర్యం అరవయో ఏట కూడా తగ్గలేదు. నిత్య నూతన మాధుర్యం నిలుపుకుంటూనే కొనసాగింది. కమ్మని కోకిల గానం ఆవిడది, కమ్మని కోకిల గానం ఆవిడది. మరి రావు బాల సరస్వతీదేవి గారు జన్మస్థలం ఆవిడది గుంటూరు. అలత్తూరు సుబ్బయ్య వద్ద శాస్త్రీయ కర్ణాటక సంగీతం మూడు సంవత్సరాలు అభ్యసించారు. తర్వాత ఖేల్కర్ వసంత దేశాయ్ వద్ద హిందుస్థానీ సంగీతం నేర్చుకున్నారు. కె పిచ్చిముని వద్ద వీణ, డానియల్ వద్ద పియానో వాయిద్యాలలో తర్ఫీదు కూడా పొందారు. తన ఆరవ ఏటనే ఈమె మన్నటువంటి హెచ్ఎంవిలో తన ఆరవ ఏటనే ఈమె అత్యధిక అద్భుతమైనటువంటి రికార్డు స్థాయిలో ఆ తరం రికార్డులను మరి సృష్టించినటువంటి మంగపతి గారి ఆధ్వర్యంలో, నేతృత్వంలో హెచ్ఎంవి కంపెనీలో ఆవిడ పాడిన మొట్టమొదటి పాట నమస్తే నా ప్రాణనాథ ఆకలి సహించగలవా, నమస్తే నా ప్రాణనాథ. రెండోది ఆకలి సహింపగజాల, ఆకలి సహింపగజాల, పరమపురుష పరంధామ మొదలైన పాటలతో సోలో రికార్డులు ఇచ్చింది హెచ్ఎంవి కంపెనీలో. ఈమె అసలు పేరు సరస్వతీదేవి. ఆరవ ఏటనే అతి పిన్న వయసులోనే పాటలు పాడటానికి పాటలు పాడటం మూలాన కె సుబ్రహ్మణ్యం అనే ప్రముఖ వ్యక్తి ఈమెను బాలసరస్వతి అని పిలిచేవారు. బాలసరస్వతి అని పిలిచేవారు ముద్దుగా ముచ్చటగా. ఆ బాలసరస్వతి అని పిలిచిన నామమే సార్థక నామం అయిపోయిన తర్వాత రావు బాలసరస్వతీదేవిగా పరిణామం చెందిందండి. ఆ తర్వాత సి పుల్లయ్య గారి దర్శకత్వంలో సతీ అనసూయ ధ్రువ విజయం అనే చిన్నపిల్లలు నటించిన సినిమాలో గంగ పాత్ర ధరించడం ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు రావు బాల సరస్వతీదేవి గారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో కొలంకా జమీందారికి చెందిన రాజా రావు ప్రద్యుమ్న కృష్ణ మహీపతి సూర్యారావు బహదూర్ను పెళ్లి చేసుకొని సినిమాల్లో నటించడం తగ్గించిన బాల సరస్వతి గారు పంతొమ్మిది వందల యాభై దశకం మధ్య వరకు నేపథ్య గాయనిగా మాత్రం కొనసాగారండి. ఆ తర్వాత మరి ఆవిడ సంగీతాభ్యాసం గురించి మనం ఒకసారి ఆలోచిస్తే వీరి ఇంటి వాతావరణం ప్రభావం వల్ల పసితనం నుండే సంగీతంలో మెళకువలు తెలుసుకునేది. బాల్యం నుండి సంగీతమే ఈమె ప్రపంచం, ఈమె చదువు, ఈమె లోకం. ఒక ఆంగ్లో ఇండియన్ లేడీ ఈమె ట్యూటర్. ఆమె దగ్గరే ఈవిడ చదువంతా, ఆవిడే లోక జ్ఞానం నేర్పుతూ ఉండేది. కొంతకాలం కర్ణాటక సంగీతం నేర్చుకున్నారు. నాన్నగారు ఎంతో శ్రద్ధగా బొంబాయి తీసుకెళ్లి వసంత దేశాయ్ దగ్గర హిందుస్థానీ సంగీతం నేర్పించారు. ఆ విధంగా పంతొమ్మిది వందల నలభై నాటికి సంగీతంలో ప్రావీణ్యం సంపాదించారు రావు బాల సరస్వతి గారు. ప్రావీణ్యాన్ని సంపాదించారండి ఆవిడ, ఆ సరస్వతి గారు. ఆ తర్వాత మరి సంగీతాభ్యాసానికి సంబంధించి ఆవిడికి సంబంధించి చెప్పుకోవాలని అంటే చాలా అత్యద్భుతమైన విషయాలను మరి ఎన్నో ఉన్నాయి. మీరు ఇంటి వాతావరణం ఆవిడ ఎంకరేజ్ చేయటం మొదలెట్టింది. ఆ ఎంకరేజ్మెంట్ వలన ఈవిడ ఎంతోమంది గురువుల దగ్గర శిష్యరికం చేసి నిజంగా గొప్ప గాయనిగా పేరు ప్రఖ్యాతులు పొందారు. మరి నేపథ్య గాయనిగా కొనసాగుతూనే సంగీతాభ్యాసం ఇంటి దగ్గర చేశారు. మరి ఇంట్లో ఇంటి వాతావరణం ప్రభావం అనుకోండి, ఏదైనా సరే బాల్యం నుండి సంగీతమే చదువు. కొంతకాలం కర్ణాటక మ్యూజిక్ కూడా చదివారు. వసంత దేశాయ్ బొంబాయిలో చేశారు హిందుస్థానీ సంగీతం. ఆ విధంగా పంతొమ్మిది వందల నలభై నాటికి సంగీతంలో ప్రావీణ్యం సంపాదించేశారు ఆవిడ. అదే సమయంలో గూడవల్లి గారి చిత్రంలో కూడా నటించే అవకాశం వచ్చింది. ఆవిడ నటించారు కూడా. నాన్న కళ, వాళ్ళ నాన్నగారి కళ ఏంటంటే మంచి గాయనిగా రావు బాల సరస్వతి పేరు ప్రఖ్యాతులు సంపాదించాలన్నది వాళ్ళ నాన్నగారి డ్రీమ్ ప్రాజెక్టు, ఆయన కళ. మరి పైగా ఆయన కర్ణాటక సంగీతంలో మంచి దిట్ట. హార్మోనియం హార్మోనియం వాయిస్తూ పాటలు పాడేవాడు. పట్టుదలగా ఆరేళ్ల వయసు నుండే ఈవిడకు సంగీతం నేర్పించడం ప్రారంభించారు. ఆయన సంగీతం నేర్పించడం నేర్పించేవారు. కానీ ఈవిడకు చదువు మీద కూడా ఆసక్తి ఎక్కువగా ఉండేది అప్పుడు. ఆ తర్వాత సుప్రసిద్ధ ప్రతిష్టాత్మకమైన హెచ్ఎంపి రికార్డింగ్ కంపెనీలో పాటల రికార్డులు కూడా చేశారని చెప్పాం కదా. మరి గుంటూరులో వీరి సినిమా థియేటర్ను పంతొమ్మిది వందల ముప్పై ఆరులో నాటక రంగస్థలంగా మార్చేశారు. అక్కడే వీళ్ళు ఎన్నో నాటకాలు ప్రదర్శించేవారు. ఆ నాటకాల్లో పాటలు సన్నివేశాలు వచ్చినప్పుడు ఈవిడ నేపథ్యగానం అందించేది. అలా ఈవిడ పాటలు పాడుతున్నప్పుడు హెచ్ఎంవి గ్రామ్ఫోన్ రికార్డ్స్ కంపెనీ వారు అవన్నీ విని ఈమెకు తెలియకుండానే ఈమె వాయిస్ రికార్డ్ తీసుకెళ్లారు. హెచ్ఎంవి రిప్రజెంటేటివ్ కొప్పరపు సుబ్బారావు గారు వచ్చి ఈమె పాటలు రికార్డింగ్కు నాన్నగారితో ఒప్పందం చేసుకున్నారు. అలా మొదటిసారి పరమ పురుష పరంధామ అనే పాట, దొరికే దొరికే నీ దర్శనము అనే మరో పాట, రెండు సోలో సాంగ్స్ పాడటం జరిగింది. రావు బాలసరస్వతి దేవి గారికి మంచి పేరు కూడా తీసుకొచ్చాయి పాటలు. ప్రఖ్యాత సంగీత విద్వాంసులు బాలమురళీకృష్ణ గారు తన పదవ ఏట సంగీతంలో ప్రవేశిస్తే, మరి ఈవిడ తన ఆరో ఏటనే సంగీత ప్రపంచంలోకి అరంగేట్రం చేశారండి ఆవిడ. తొలి పాట అలాగే నటనకు కేవలం రెండు వందల రూపాయల పారితోషికం తీసుకున్నారు ఆవిడ. హెచ్ఎంబి కంపెనీ ద్వారా ఈవిడ పాటలన్నీ విని సి పుల్లయ్య గారు సతీ అనసూయ చిత్రంలో అవకాశం ఇచ్చారు. అప్పుడు ఈవిడ వయసు ఏడేళ్ళు. ఆ విధంగా ఈవిడ ఎనభై ఏళ్ల క్రితం తన మొదటి చిత్రంలో నటించింది. రెండు వందల రూపాయల పారితోషికం కూడా ఇచ్చాడు. ఈ చిత్రంలో గంగ పాత్రలో పాడుతూ నటించింది. కవి బలిజేపల్లి లక్ష్మీకాంతం గారి ఏది దారి నాకిచ్చట ఈ కలుష భూతలముల పాలైతిని, ఏది దారి నాకిచ్చట ఈ కలుష భూతలం పైన పాలైతిని అనేది ఈ సినిమాలో ఈవిడ పాడిన పాట. ఆకుల నరసింహారావు గారు సంగీతం. మరి చిన్న వయసులోనే సినిమాలో పాటలు పాడి గాయనిగా నటిగా అందరి ప్రశంసలు అందుకున్నారు ఆవిడ. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో విడుదలైన ఈ సినిమాలో అరవై మంది చిన్నపిల్లలు నటించటమే ఒక ప్రత్యేకత, ఆ రోజుల్లోనే బాలనటి నటులతో సినిమాలు తీసి ప్రయోగాలు చేసి సక్సెస్ సాధించారు దర్శకులంతా కూడా. ఆ సినిమాను ప్రేక్షకులు కూడా బాగా అలరించారు కూడా. మరి కోలంక రాజావారితో వివాహం గురించి తెలుసుకుందామండి. కోలంక రాజావారితో వివాహం పంతొమ్మిది వందల నలభై నాలుగు నాటికి వీరు తిరిగి మద్రాసు చేరుకున్నారు. ఒకసారి వీరి అత్తయ్య మావయ్యలతో మద్రాసు గిండిలో గుర్రపు రేసులు చూడడానికని వీళ్ళు, గుర్రపు రేసులు అంటే ఆవిడికి చాలా ఇష్టం అండి బాల సరస్వతి గారికి. సరే, గుర్రపు రేసులు చూడటానికి అని చెప్పి వెళ్ళింది. అక్కడికి వెళ్ళేటప్పటికి ఈవిడికి వయసు పదిహేను సంవత్సరాలు అప్పుడు. వెంకటగిరి మహారాజా వారి నాలుగో కుమారుడు ప్రద్యుమ్న కృష్ణ సూర్యారావు ప్రద్యుమ్న కృష్ణ సూర్యారావు కూడా అక్కడికి వచ్చారు. ఆయన కోలంక రాజావారు. వారి గుర్రాలు కూడా ఈ రేసుల్లో ఉండేవి. అక్కడ ఈవిడిని చూసి ఈవిడ పాటలు బాగా పాడుతుందని, సినిమాలో నటిస్తుందని తెలుసుకున్నారు రాజావారు. కొన్నాళ్లకు వాళ్ళందరూ మద్రాసు వచ్చేసారు. మీ పాటలు వినాలని వచ్చాం, వినిపిస్తారా అన్నారు. వాళ్ళు వచ్చింది పెళ్లి చూపులకే అని నాన్నగారికి అర్థమైంది. మీ అమ్మాయి నచ్చింది, చేసుకుంటాం అన్నారు. నాన్నగారు ఈవిడ్నే అడగమన్నారు ఆ రోజుల్లోనే బాలసరస్వతి దేవిని. రాజావారు అడిగినప్పుడు కాదనలేకపోయింది. ఆయనకు ఈవిడకు దాదాపు పంతొమ్మిది సంవత్సరాల వయసు తేడా ఉందండి. పంతొమ్మిది సంవత్సరాల వయసు తేడా. కానీ ఆ రోజుల్లో అలాంటివి పట్టించుకునేవారు కాదు కదా. అలా పంతొమ్మిది వందల నలభై నాలుగులో కోలంక రాజావారితో ఈవిడ వివాహం వైభవోపేతంగా జరిగిందండి. వైభవోపేతంగా జరిగింది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే రాజావారికి తెలియకుండానే ఈవిడ సినిమాల్లో పాటలు పాడేసేశారు. అవును, ఈవిడ జీవితంలో మరువలేని మరుపురాని సంఘటన వీరి శ్రీవారికి తెలియకుండా సినిమాల్లో ఎన్నో పాటలు పాడింది. కారణం ఏమిటంటే ఈమె సినీ జీవితం యథాతథంగా సాగుతుందని వివాహానికి ముందు ఈవిడకు వీరి శ్రీవారు మాట ఇచ్చారు. కానీ ఓ రోజు పత్రికల్లో ఈవిడ హిట్ సాంగ్స్ నటన గురించి ఫోటోతో సహా ప్రచురించడం జరిగింది, ప్రచురింపబడింది. పత్రికల్లో భార్య గురించి రావటం రాజావారికి నచ్చలేదు. ఈవిడను పాడటం నటించడం మానేయమన్నారు. అలా అభ్యంతరం పెట్టకుండా ఉంటే ఈమె జీవితం మరో మలుపు తిరిగి ఉండేదేమో తెలియదు కదా, గొప్ప నటీమణి ఉండేదేమో కదా. కానీ ఈమె పుట్టింటికి వచ్చినప్పుడల్లా ఇండస్ట్రీ బాధపడకూడదని, వారు నష్టపోకూడదని, వారిని సంతోషపరచడమే తన విధిగా భావించి చాలా పాటలు వీరి శ్రీవారికి తెలియకుండానే పాడారు.
తన కెరీర్లో తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ, సింహళ భాషల్లో రెండు వేల పాటలు పాడింది. ఎన్నో చిత్రాల్లో నటించింది. స్వప్నసుందరి, పిచ్చి పుల్లయ్య, పెళ్లి సందడి, శాంతి, షావుకారు, ఇంకా ఇట్లా ఎన్నో సినిమాల్లో ఆవిడ నటించారు. మరి పిచ్చి పుల్లయ్య సినిమాలో కూడా నటించింది. పెళ్లి సందడి, శాంతి, షావుకారు, దేవదాసు, లైలా మజ్ను, భాగ్యలక్ష్మి, మంచి మనసుకు మంచి రోజులు ఇలాంటి చిత్రాల్లో ఘంటసాల, ఏఎం రాజా, సౌందర్యరాజన్, పిఠాపురం నాగేశ్వరరావు, ఎస్ రాజేశ్వరరావు, జిక్కి, ఏపి కోమల, వైదేహి, మరి అలాగే ఎంఎస్ రాజేశ్వరి లాంటి వారితో కలిసి పాడింది. ఈవిడ పాడిన ఆఖరి పాట సంఘం చెక్కిన శిల్పాల సినిమాలో పోయి రావమ్మ అత్తవారింటికి అపరంజి బొమ్మ అనే పాట అండి. ఈవిడ్ని ఒకసారి పర్యావలోకిస్తే రేడియోలో పాటలు కూడా పాడారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో మద్రాసు ఆకాశవాణి రేడియో కేంద్రంలో, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో విజయవాడ ఆకాశవాణి కేంద్రంలో కూడా రావు బాల సరస్వతి గారు లలిత సంగీత కార్యక్రమాల్లోనే ప్రారంభమయ్యాయి. ఇందుకు ఈవిడ కొంత ఎంతో గర్వపడుతోంది. ప్రసిద్ధ సంగీత దర్శకులు ఎస్ రాజేశ్వరరావు గారితో కలిసి నైన్టీన్ ఫార్టీ ఫిఫ్టీ మధ్యకాలంలో ఎన్నో లలిత గీతాలు ఆలపించారు ఈవిడ. దేవులపల్లి కృష్ణశాస్త్రి పంతొమ్మిది వందల నలభై యాభై మధ్యకాలంలో ఎన్నో లలిత గీతాలు ఆలపించారు ఈవిడ. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, బసవరాజు అప్పారావు గారు, ఆరుద్ర గారు, ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి గారు, బాలాంత్రపు రజనీకాంతరావు గారు ఇలాంటి గొప్ప గొప్ప మహాకవులు, మహాపండితులు, రచయితలు రచించిన ఎన్నో గేయాలు రేడియోలో పాడింది. మరి నిజంగా చెప్పాలంటే అది గర్వకారణం. అప్పట్లో రేడియోలో అనగానే మీకు సంబంధించినంత వరకు రేడియోలో పాటలు పాడటం మొదలెట్టిన తర్వాత మరి అప్పట్లో రేడియోలో పాడటం ఒక క్రేజ్ లాగా ఉండేది, గొప్ప ప్రతిష్టాత్మకంగా కూడా ఉండేది. మరి అట్లాగే నలభై నాలుగులో మద్రాసులో పాడారు, నలభై ఎనిమిదిలో విజయవాడలో పాడారు. లలిత సంగీత కార్యక్రమాల్లో ఆవిడ శ్రీకారం చుట్టారు. ఆవిడ అందుకు ఎంతో గర్వపడింది, ఇప్పటికీ చెప్పేది ప్రతి ఇంటర్వ్యూలో. అప్పట్లో ఈవిడ రాధా మాధవం సీడీ శ్రోతలను అలరింపజేసింది, ఇప్పటికి కూడా అంతే. ఇక నేపథ్య గాయనిగా రావు బాలసరస్వతి గారు తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, సింహళీ భాషల్లో రెండు వేలకు పైగా మరి పాటలు పాడారండి. గొప్ప గాయనిమణిగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు ఆవిడ, రెండు వేలకు పైగా పాటలు పాడి. మరి నిజంగా రావు బాల సరస్వతి గారు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి కానీ సినిమా పరిశ్రమకు కానీ ఎనలేని సేవలను అందజేశారు. నేపథ్య గాయనిగా చూస్తే ఆవిడ పాడిన పాటల్లో అన్నీ కూడా ఆణిముత్యాలు లాంటి పాటలు పాడి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. అలాంటి మహనీయురాలు, తొలితరం గాయనీమణి, నటీమణి ఇటీవల దాకా చాలా బాగుంది, నిన్న మొన్నటి దాకా చాలా బాగుంది. పండు ముసైలుగా పండు, ముఖ్యంగా బంగారు గని, తెలుగు సినిమా ఇండస్ట్రీ గర్వించదగ్గ గొప్ప గాయనీమణి, నటీమణి. ఎందరో గౌరవించారు, ఎన్నో సత్కారాలు, ఎన్నో సన్మానాలు, ఎన్నెన్నో చేశారు. బాలుగారే పాడుతా తీయగాలో, అలాగే తన స్వరాభిషేకంలో, పాడాలని ఉందిలో ప్రతి కచేరీలో గౌరవించేవారు, సత్కరించేవారు. ఆవిడకు ఓపిక ఉన్నంత వరకు మరి నిజంగా హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో ఏ కల్చరల్ ఆర్గనైజేషన్ వారు పిలిచినా, ఏ కల్చరల్ యాక్టివిస్టులు పిలిచినా, లేకపోతే తన్ని ముఖ్య అతిథిగా పిలిచినా పిలవకపోయినా ఒక ప్రేక్షకురాలుగా వచ్చే ఆడిటోరియంలో ముందు వరుసలో కూర్చొని తాదాప్యం చెందేవారు పాటలు వింటూ. ఇప్పుడు కూడా నిన్న చనిపోవటానికి ఆఖరి నిమిషంలో కూడా పాటలు పాడుతూనే ఉన్నారు, తన పాత పాటలు వింటూనే ఉన్నారు. తరచుగా ఈ మధ్యకాలంలో ఔత్సాహిక గాయని గాయనీమణులు, గాయని గాయకులు, సినిమాల్లో పాటలు పాడేవాళ్ళు, సంగీత కచేరీల్లో సుప్రసిద్ధులైనటువంటి singers, music directors, lyric writers, cinema ఇండస్ట్రీనే కాదండి బయట వాళ్ళు కూడా ఎంతోమంది ఆవిడని పరామర్శించి ఆవిడతో కొంతసేపు గడిపి ఆవిడ ద్వారా కొన్ని సినిమా మెళకువలు తెలుసుకుని వచ్చేవారు పాపం. అలాంటి వ్యక్తి ఒక ధృవతార, ఒక అపర సరస్వతీదేవి నిన్న భూమి మించి అదృశ్యమైపోయింది, కనుమరుగైపోయింది. ఆవిడికి మరి మన నారు మంచి నోట ఓ మంచి మాట ద్వారా, అలాగే నారు మంచి నోట ఓ మంచి మాట వింటున్నటువంటి నా శ్రోతలందరి తరఫున ఆవిడకి హృదయపూర్వక ఘన నివాళులు అర్పిద్దాం. తానే మారినా నన్నే మార్చెనా, ఇది దేవదాసులో పాట అండి, అత్యద్భుతమైన పాట. ఎవరైనా సరే ఇది హమ్ చేస్తూ ఉంటారు. ఆవిడకి మరోసారి శ్రద్ధాంజలి ఘటిస్తూ భవదీయుడు నారుమంచి.